నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జయప్రద గారు, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వేదిక్ వాస్తు. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, జాతకాలు తెలియని వాళ్ళకు కూడా శని ప్రభావం దోషాలు ఉంటాయా అమ్మ?
జాతకం తెలియని వాళ్ళంటే పుట్టిన తేదీ తెలియని వాళ్ళకి జాతకాలు ఉంచి తెలియదు అని చెప్తాను.
అదే
సో పుట్టిన తేదీ ఎవరైతే తెలియదో వాళ్ళ జాతకం ప్రభావం ఉంటుందా ఉండదా అంటే, భూమి మీద మనిషి మానవుడిగా పుట్టినప్పుడు, మనం మానవ జన్మ ఎత్తినప్పుడు మానవుడిగా పుట్టామంటేనే కర్మ ఉంది అని అర్థం. ఎందుకంటే చేతులతో చేసే కర్మ, కాళ్ళతో చేసే కర్మ, నోటితో చేసే కర్మ, దృష్టితో చేసే కర్మ, ఇన్ని కర్మలు మనం చేస్తున్నాము అనే కారణం ఏంటంటే అది మానవ శరీరం తీసుకుంటేనే చేయగలుగుతాం. అదే ఒక జంతువు అనుకోండి, నాలుగు కాళ్ళతో చేస్తుంది, దానికి వేరే కర్మ ఉండదు, ఆలోచన ఉండదు, దాని ఆహారం దాని పని అంతవరకు చేయగలుగుతుంది, అది ఆ కర్మ వరకు పుట్టింది. అదే మనము మానవుడు అంటే ఏంటంటే బుద్ధితో కొన్ని కర్మలు, అంటే మన ఆలోచనలు మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. కొంతమంది ఆలోచన మంచితనంతో మంచి ఆలోచిస్తుంటారు, కొంతమంది చెడుగా ఆలోచిస్తుంటారు. ఇప్పుడు మనం ఒక దొంగ ఉన్నాడు అనుకోండి, ఆ దొంగ ఆలోచన అన్నీ ఉంటాయి కదా. సో ఎలా రాబరీ చేయాలి, ఎలా చేయించుకోవాలి రావాలి చెప్పేసి. ఒక మంచివాడిని అనుకో, ఎలా మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి, ఎలా మన మనుషులతో అందరితో చేపించాలి ఈ పని అని చెప్పి అనుకుంటాం. సో ఏదైతే మనం చేస్తామో ఈ కర్మలు ఉంటాయి. ఎప్పుడైతే కర్మను అనుభవించిన భూమి మీద వచ్చామో, మన పుట్టిన తేదీ మనకు తెలిసినా మనకు తెలియకపోయినా మనం ఇక్కడికి వచ్చాం కనుక మన డేటా అంతా పైవాడి దగ్గర రాసి ఉంటుంది.
5 hours.
ఆ డేటాలో శని భగవానుడు ఒకడు మళ్ళీ మనకి ఆ దాని తగ్గ పరిహారం అంటే ఏంటంటే శని బాధలు అని అన్ను. శని భగవానుడు ఎప్పుడు కొన్నా కర్మకారకుడు ఆయన. అంటే ఏంటంటే ఒక క్రమశిక్షణ తెలిసిన వ్యక్తి అనమాట. అంటే క్రమశిక్షణ తెలిసిన మనం అన్ని క్రమశిక్షణ పెట్టడం, మనం ఒక ఆ క్రమశిక్షణ లేకుండా వెళ్తూ ఉంటే ఆయన ఒక దారిలో పెట్టి ఇది ఇలా కాదు ఇలా వెళ్ళండి అని చెప్తారు. అది శనేశ్వరుడు ఇచ్చే మెయిన్. సో ఏంటంటే ఆ శని బాధలు, శని భగవానుడు, శనేశ్వరుడు ఇచ్చే ఇబ్బందులు, కష్టాలు అంటారు కానీ కాదు, మనము ఎలా బతకాలో నేర్పిస్తాడు ఆయన, ఎలా ఉండాలో నేర్పిస్తాడు, ఎలా మాట్లాడాలో ఎదుటి వాళ్ళని అది నేర్పిస్తాడు, ఎలా గౌరవించాలో నేర్పిస్తాడు.
ఓకే.
ఇవన్నీ నేర్పించేది శనేశ్వరుడు. ఎందుకంటే శనేశ్వరుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క దశలో వచ్చినప్పుడు ఒకసారి మన దగ్గర ఉన్న మొత్తం లాగేస్తాడు, ఒక్క రూపాయి కూడా ఉండకుండా. సో డౌన్ అయిపోతాం మనుషులు. ఏంటి ఒక్కొక్కసారి ఆయన వచ్చినప్పుడు తీసుకెళ్ళి అందరూ ఆకాశంలో కూర్చోబెడతాడు, ఏంటి అలా బతకమని చెప్తాడు. సో ఇలా బతకడానికి అలా బతకడానికి కారణం ఏంటంటే శనేశ్వరుడు యొక్క మన జాతకంలో ఉండే కర్మ ఏదైతే ఉందో ఆయన అది ఇస్తాడు. ఆయన ఏంటంటే జస్ట్ మన కర్మని ఏది ఉందో అది నిర్వర్తిస్తాడు, అంతేగాని ఆయన ఏది సొంతగా ఏమి ఇవ్వడు. మనం ఏం తెచ్చుకున్నామో ప్రారంధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మలు, ఏ కర్మల నుంచి మనం వచ్చినామో ఆ కర్మ ఏదైతే ఉందో మనకి అది పర్ఫెక్ట్గా ఆయన చేపిస్తాడు, అంతే. ఆయన స్పెషల్గా ఏమి ఇవ్వడు మనకి.
అదే కొంతమందికి రాసులు కానీ పుట్టిన తేదీలు కానీ వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఏం చేయాలి మళ్ళీ?
ఎవరైనా సరే నాన్న, మనిషిగా పుట్టినప్పుడు మనం మానవులుగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు శనేశ్వరుడు నుంచి బాధ కాదు, అసలు ఏ బాధ మనం రాకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. మనం స్వచ్ఛంగా పక్క వాళ్ళ గురించి ఆలోచించకూడదు. అదే పక్క వాళ్ళకి ఇది జరిగింది హ్యాపీ అని నవ్వుకోకూడదు, పక్క వాళ్ళకి ఇది జరిగింది అమ్మో అయ్యో అని బాధపడకూడదు. సో రెండింటికి మనం ఒకేలాగా ఆలోచించాలి. అంటే వాళ్ళకి బాధ వచ్చినా మనం ఒకేలా ఉండాలి, వాళ్ళకి ఆనందం వచ్చినా మనం ఒకేలా ఉండాలి. వాళ్ళ బాధ వచ్చినప్పుడు మనం నవ్వుకొని, వాళ్ళకి ఆనందం వచ్చినప్పుడు మనం ఏడ్చుకుంటూ అలా ఉండకూడదు. దాన్ని ఒకేలా రిసీవ్ చేసుకోవాలి. సో అలా ఉండటం అలవాటు చేసుకోవాలి. తర్వాత ప్రతి ఒక్క మనిషి వాళ్ళతో పాటు అవతల వాళ్ళు కూడా ఒక మనిషి అని చెప్పి గౌరవంగా మాట్లాడడం, తన కింద పనిచేసే వాళ్ళని కాస్తంత వాళ్ళ మీద అభిమానం చూపించడం. కింద పనిచేస్తాం కదండి, వాళ్ళని బాగా రాసి సంపాదన పెట్టకూడదు. ఇవన్నీ శనేశ్వరుడికి ఇష్టం ఉండదు.
ఓకే.
మన కింద పనిచేస్తాం కదా, సో మనం మొత్తం ఈ పని అంతా వాడిని చేయమని చెప్దాంలే, వాడు చేస్తాడులే అనుకోకూడదు. మన కింద పనిచేసే వాళ్ళని కానీ, మనకంటే వయసులో చిన్న వాళ్ళని కానీ బాధ పెట్టకూడదు. ఏ విషయంలో కూడా బాధ పెట్టకూడదు. వాళ్ళ పని విషయంలో మనం ఇప్పుడు ఉద్యోగం ఉన్న బాస్ ఉన్నాడు, సరిగా ఉద్యోగం సరిగా తనకి ఇచ్చిన ప్రాజెక్ట్ సరిగా చేయలేదు, తిట్టచ్చు, దాని దోషం కాదు. కానీ హింసించకూడదు. తిట్టడం వేరు, హింసించడం వేరు. టార్చర్ పెట్టడం అంటారు కదా. ఏంటంటే అదే పనిగా పిలిచి నువ్వు ఖాళీగా కూర్చోకూడదు, నువ్వు ఖాళీగా ఎందుకున్నావు అని పిలిచి పైకి కిందకి కిందకి పైకి పిలుస్తావు అనుకో, అదొక రకంగా బాధపడ్డాం. అది పని చేయలేదు, కర్తవ్యం చేయలేదు కనుక తిట్టచ్చు, గట్టిగా తిట్టచ్చు, ఎందుకు చేయలేదు ఈ పని అని చెప్పేసి. ఎందుకంటే దానికి చేయాల్సిన బాధ్యత వాళ్ళది, చేయలేదని తిట్టచ్చు. కానీ పని లేకుండా పాటలకు చాలామంది కావాలి ఊరికి ఏడిపించడానికి కింద వాళ్ళని పనిచేసే వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు. అలాంటి పనులు చేయకూడదు, అవి ఆయనకి ఇష్టం ఉండదు. తనకంటే వయసులో పెద్దవాళ్ళని, తనకంటే పదవిలో పెద్దవాళ్ళని ఎప్పుడు గౌరవంగా మాట్లాడాలి, గౌరవిస్తూనే ఉండాలి. వాళ్ళు బయటైనా అంటే వాళ్ళ ముందైనా వాళ్ళ వెనకైనా గౌరవంగానే ఉండాలి. ఇప్పుడు వాళ్ళు చూడట్లేదు, వాడు వాళ్ళు ఇలా అంటారా అనకూడదు. వాళ్ళు ఉన్నా లేకపోయినా మనం వాళ్ళకంటే ఒక గౌరవం ఇస్తే అది లెక్కలోకి వస్తుంది.
కానీ ఈ కాలంలో అలాంటివి ఎక్కువ అయిపోయాయి కదమ్మా అందరికీ చెప్పు.
అందుకే ఇదే శనేశ్వరుడు బాధ కూడా ఎక్కువైపోయి అందరికీ. ఇప్పుడు ఒక పాపం చేయకుండా ఉండాలి అంటే అసలు పాపం మీద పాపమే చేస్తున్నాం కదా.
అవును
సో అలా చేసినప్పుడు మనం ఇవన్నీ బాధలు ఎక్కువే ఉంటాయి కదా. మనం ఇలా ఉండగలిగితే అప్పుడు ఆయన నుంచి ఎటువంటి బాధ ఉండదు. ఇలా ఉండడానికి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు మనము ఎదుటి వాళ్ళని గౌరవించాలి, గౌరవించకూడదు అనేది మన సొంతమే కదా, మన సొంత విషయమే కదా. అది మనం మార్చుకోగలం కదా. మార్చుకోగలిగితే ఇప్పుడు నిన్ను మార్చాలంటే కష్టం నాకు. ఇప్పుడు నేను నిన్ను మార్చాలి అంటే నాకు కొంచెం కష్టం అవ్వచ్చు. నువ్వు మారడానికి నువ్వు ఎందుకు నేను మారాలి, నీకోసం ఎందుకు మారాలి నువ్వు అడగచ్చు నన్ను. కానీ నేను మారాలంటే అది కష్టమేం కాదు కదా.
అవును.
అలా మనం ఉండడానికి ప్రయత్నం చేస్తే శనేశ్వరుడు అనే బాధలు అనేవి అసలు బాధలు అనేవి ఉండవు. అసలు ఎవరికి ఏ బాధ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉండే విధానం ఏంటంటే పూర్వం పద్ధతి ఇది. అవసరమైతే ఒక మాట సాయం చేయి, లేదంటే కామ్గా ఉండు. సాయం చెప్పినా పర్లేదు, కామ్గా ఉండు, కానీ నిందించొద్దు, వాళ్ళ గురించి నిందించొద్దు, వాళ్ళని వెటకారం అంటే వాళ్ళని విమర్శించొద్దు అని చెప్తాను. వాళ్ళు విమర్శించొద్దు, నిందించొద్దు, ఏంటి నీ వల్ల అయిందని అనకూడదు. సాయం చేయగలిగితే చేయగలిగితే భగవంతు దండం పెట్టుకోవడం, స్వామి వాళ్ళు నచ్చింది చేసి పెట్టు అని చెప్పేసి ఇలా మనం బతకగలిగితే శనేశ్వరుడు ఒక బాధని ఉండవు. సరే, ఇవన్నీ మేము బతకలేం చేయలేమంటారా, దానికి పరిహారం ఖచ్చితంగా మేము రోజు మా పని కష్టమండి, మాకు ఉండలేదు, ఉండలేము, కడుపు నొప్పి వస్తుంది, అలా వినాలి, మేము అనాలి అంటే ఖచ్చితంగా ఏంటంటే ప్రతి శనివారం ఖచ్చితంగా శనేశ్వరుడు అంటే నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయడం, 9 ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయడం.
ఏదైనా మంచి పరిహారం చెప్పండి మా కోసం. <laughs>
ఎంత పని ఉన్నా సరే ప్రతి శనివారం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఇది కూడా, ఎందుకంటే 10ంటికి వెళ్ళి చేయకూడదు ప్రదక్షిణాలు. వాళ్ళకి 5:30 నుంచి 6 లోపే నవగ్రహాల ప్రదక్షిణాలు చేయాలి ఎప్పుడు కూడా. ఈ 5:30 to 6:30 లోపు చేస్తేనే మనం ఆ రోజంతా పాజిటివ్ ఎనర్జీ, ఆ వీక్ అంతా పాజిటివ్ ఎనర్జీ, ఆ వారం అంతా. చాలామంది ఏంటంటే 10ంటికి చేస్తారు, రాత్రులు కూడా చేస్తారు, 11 గంటల మధ్యాహ్నం కూడా 11 గంటలకు చేస్తారు. ఈ టైంలో చేయకూడదు. ఎర్లీ మార్నింగ్ శనివారం పూట పొద్దున్నే 6:30 కల్లా టెంపుల్కి వెళ్ళిపో, అది 5:30 నుంచి 6:30 లోపు టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేయాలి. 11 ప్రదక్షిణాలు కానీ 9 ప్రదక్షిణాలు కానీ చేయాలి.
అమ్మ, మళ్ళీ మనము శనీశ్వరుడికి ప్రదక్షిణలు చేసేటప్పుడు 5 యాంటీ క్లాక్ వైజ్, 4 క్లాక్ వైజ్ అని అంటారు. అసలు ఎలా చేయాలమ్మా?
అలాగే అక్కడ మామూలుగా సో నార్మల్గా క్లాక్ వైజ్ చేయాలి, యాంటీ క్లాక్ వైజ్ అనేది చేయకూడదు.
ఓకే.
అదేంటంటే ఇవన్నీ ఏంటంటే కొన్ని ప్రక్రియలు ఏంటంటే ఇవి కొన్ని కొన్ని విషయాలు కొన్ని రోజుల వరకే అదొక పరిహారం అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఒక జాతకంలో ఒక దశ నడుస్తుంది, దానివల్ల ఒక ఇబ్బంది ఉంది, దానికి ఒక ప్రక్రియ చేస్తున్నారు అంటే దానికి ఒక ఇవన్నీ కొంచెం కలిపి చెప్తుంటారు, అప్పుడు ఇలా చేయండి అని చెప్పేసి.
ఓకే.
అవి మనం చేయకూడదు. ఎందుకంటే వాటికి అక్కడ జపము, హోమము, తర్పణ అవుతూ ఆ ప్రాసెస్ ఇవి జరుగుతుంటాయి దాంట్లో మాట ఇవి.
ఓకే.
అలాంటప్పుడు మనం ఇలా చేయకూడదు. మామూలుగా మనం నిత్యం మనకు అసలు మన జాతకం తెలియదు కదా, అప్పుడు ఏం చేయాలంటే ప్రతిరోజు చక్కగా నమస్కారం చేసుకుని నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడం, నమస్కారం చేసుకోవడం. కుదరకపోతే ప్రతి శనివారము ఖచ్చితంగా 5:30 నుంచి 6:30 లోపు గుడిలో ఉండడము, 9 ప్రదక్షిణాలు కానీ 11 ప్రదక్షిణాలు కానీ. కొంతమంది 9 పడదు, కొంతమంది 11 పడుతుంది. సో 9 అయినా 11 అయినా రెండు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. 9 చేసినా మంచిది, 11 చేసినా మంచిది.
ఓకే అమ్మా.
ఇలా చేసుకుంటూ వెళ్ళడం వల్ల శనేశ్వరుడు యొక్క బాధలు ఎప్పుడు రావు. మ్యాక్సిమం ఎప్పుడు కూడా మన కింద పనిచేసే వాళ్ళని హీనంగా చూడడం కానీ, హేళన చేయడం కానీ, వాళ్ళని బాధపడే పరిస్థితులు తేవడం కానీ చేయకూడదు. ఇలా చేయకుండా ఉంటే శనేశ్వరుడు బాధ అనేది మనకి మన మీద ఎప్పుడు ఉండదు.
ఓకే అమ్మా, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మీకు ఎలాంటి శని దోషం కూడా ఉంది పోగొట్టుకోవాలి అనుకుంటే శనివారం రోజు అమ్మ చెప్పిన పరిహారం పాటించండి, తప్పకుండా రిజల్ట్ చూస్తారు. ఇంకా ఎక్కువ డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, అమ్మ మీతో మాట్లాడతారు. Thank you.